బాలకృష్ణ, బోయపాటి శ్రీను కాంబినేషన్లో వస్తున్న అఖండ రెండు సినిమా రిలీజ్ డేట్పై సస్పెన్స్ కొనసాగుతోంది. మొదట వాయిదా పడిన ఈ సినిమా ఇప్పుడు డిసెంబర్ పన్నెండున విడుదల కావచ్చని వార్తలు వినిపిస్తున్నాయి. దీనివల్ల ఇతర సినిమాల పరిస్థితి ఏంటో చూడాలి. రెండు భద్ర సినిమాతో తెలుగు ఫిలిం ఇండస్ట్రీకి దర్శకుడుగా ఎంట్రీ ఇచ్చిన బోయపాటి శ్రీను మొదటి సినిమాతోనే సక్సెస్ అందుకున్నాడు. బోయపాటి శ్రీనుకి సింహా సినిమా విపరీతమైన పేరు తీసుకొచ్చింది. అక్కడితో మొదలైన వీరి కాంబినేషన్ మూడు సక్సెస్ఫుల్ సినిమాలను చేసింది. వీరిద్దరి కాంబినేషన్లో ఇప్పుడు అఖండ రెండు సినిమా సినిమా రాబోతుంది. ఈ సినిమాను డిసెంబర్ ఐదున విడుదల చేస్తున్నట్లు అధికారికంగానే ప్రకటించారు. కానీ చివరి నిమిషంలో ఉన్న కొన్ని ఆర్థిక లావాదేవీల కారణంగా ఈ సినిమా వాయిదా పడిపోయింది. ఇంకొన్ని గంటల్లో ప్రీమియర్లు మొదలవుతాయి అనుకునే టైంలో సినిమా వాయిదాలు పడటం అనేది రేర్గా జరుగుతుంది. అయితే అది బాలకృష్ణ వంటి సీనియర్ హీరోకి జరగడం అనేది ఊహించని పరిణామం. ఇకపోతే ఈ సినిమా విషయంలో ఇప్పటికీ కూడా ఎప్పుడు రిలీజ్ అవుతుంది అనే క్లారిటీ లేదు. కానీ వినిపిస్తున్న విశ్వసనీయ వర్గాల సమాచారం ప్రకారం సినిమా రిలీజ్ డేట్ను కన్ఫర్మ్ చేసేశారు. ఈ సినిమాను డిసెంబర్ పన్నెండున విడుదల చేయడానికి ప్లాన్ చేస్తున్నారు. అయితే డిసెంబర్ పదకొండో తారీఖున ఈ సినిమాకి సంబంధించిన ప్రీమియర్స్ పలుచోట్ల పడనున్నాయి. దాదాపు ఈ సినిమాకి సంబంధించి ఆర్థిక లావాదేవీలన్నీ కూడా క్లియర్ అయిపోయాయి. ఈ తరుణంలో పన్నెండో తారీఖు ప్రేక్షకులు ముందుకు రావడానికి కొన్ని సినిమాలు ఆల్రెడీ సిద్ధంగా ఉన్నాయి. ఇప్పుడు అఖండ సినిమా వస్తుంది కాబట్టి వాటి పరిస్థితి ఏంటో అర్థం కావడం లేదు. ఎందుకంటే క్రిస్మస్ కానుకగా కూడా కొన్ని సినిమాలను అనౌన్స్ చేశారు. ఆ తర్వాత పండగ సీజన్ మొదలవుతుంది కాబట్టి ఈ సినిమాలు సరైన రిలీజ్ డేట్కు నోచుకోకుండా పోతాయి. కొన్ని సందర్భాల్లో ఒక మంచి సినిమా తీయడం ఎంత ముఖ్యమో ఆ సినిమాను సరైన డేటుకు రిలీజ్ చేయడం కూడా అంతే ముఖ్యం. చాలా సినిమాలు సరైన రిలీజ్ డేట్ దొరక్కపోవడం వల్లనే ఊహించిన సక్సెస్ను సాధించలేవు. అయితే అఖండ రిలీజ్ డేట్ గురించి ఇప్పటికీ అధికారిక ప్రకటన రాలేదు. కొద్దిసేపట్లో ఈ సినిమాకి సంబంధించి అధికారిక ప్రకటన కూడా వచ్చే అవకాశం ఉంది. అయితే ఈ సినిమాను పాన్ ఇండియా స్థాయిలో విడుదల చేస్తున్నారు. బాలకృష్ణ కెరియర్లో వస్తున్న మొదటి పాన్ ఇండియా సినిమా ఇది. అఖండ సినిమా తర్వాత బాలకృష్ణ చేసిన అన్ని సినిమాలు కూడా బాక్సాఫీస్ వద్ద మంచి సక్సెస్ సాధించాయి. అయితే ఈ సినిమాని పాన్ ఇండియా రేంజ్లోనే ప్రమోట్ చేశారు. ఈ సినిమాలో ఎక్కువగా సనాతన ధర్మం గురించి చూపించబోతున్నట్లు వీడియో కంటెంట్ చూస్తే అర్థమవుతుంది. మొత్తానికి అఖండ రెండు విడుదలపై ఆసక్తి నెలకొంది. ఈ సినిమా సరైన డేట్కు విడుదల కావడం ఎంత ముఖ్యమో, ఇతర సినిమాల పరిస్థితి ఏమిటో వేచి చూడాలి. దీనిపై అధికారిక ప్రకటన కోసం అభిమానులు ఎదురుచూస్తున్నారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మీ స్నేహితులకు షేర్ చేయండి. మా ఆంధ్రవిలాస్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట గుర్తుపై క్లిక్ చేయడం మర్చిపోవద్దు. తాజా సినిమా వార్తల కోసం ఆంధ్రవిలాస్ డాట్ నెట్ చూడండి.